కాటన్ టైప్ లో ఫ్యాబ్రిక్ వచ్చేసింది అన్నట్టు యూ షేప్ లో ఇచ్చేస్తారు. మన దగ్గర కుర్తీస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్అప్ రేంజ్. దుప్పట్టా వచ్చేసి సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ తో ఇచ్చేసారు. బార్డర్ కూడా వచ్చేసి మీకు చూస్తే ఇలా జరీ వీవింగ్ తో చూడడానికి దొరుకుతుంది అన్నట్టు. హ్యాండ్ వర్క్ ఇక్కడ కూడా హ్యాండ్ వర్క్ తో ఉంది. అండ్ బార్డర్ వచ్చేసి కట్ బార్డర్ తో ఇచ్చేసారు. ఇక్కడ కూడా చూడండి డిజైన్ వచ్చేసింది ఇక్కడ. నేను మీ Khushi, welcome to Aruna Textile Hub. ఇది వచ్చేసి సూరత్ గుజరాత్ లో and India's biggest manufacturing company. ఈ రోజు ఏంటి తెలుసా, త్రీ పీస్ కలెక్షన్ తెచ్చేసాము. డమ్మీకి వేర్ చేసిన కలెక్షన్స్ వచ్చేసి వి షేప్ నెక్ లోనే ఉంది. ప్రతి ఒక్క దాని దుపట్టా లెంత్ కూడా వచ్చేసి చాలా పర్ఫెక్ట్ గా ఉంది. అండ్ ప్రతి ఒక్క వి షేప్ నెక్ కి కూడా హ్యాండ్ వర్క్ ఇచ్చేసారు. అండ్ మీకు ఇందులో ఎంబ్రాయిడరీ వర్క్ కూడా వచ్చేసింది. రియల్ మిర్రర్ వర్క్ కూడా మీకు చూడడానికి దొరుకుతుంది. అండ్ ఒకటి వచ్చేసి నేను కూడా వేర్ చేసుకున్నాను. లాస్ట్ కి వచ్చేసి ప్రాపర్ లుక్ లో ఎలా ఉందో నేను చూపిస్తాను అన్నట్టు. మన దగ్గర కుర్తీస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్అప్ రేంజ్ అన్నట్టు. బ్యూటిఫుల్ షీమర్ ఫ్యాబ్రిక్ లో వచ్చేసింది. చూడండి వి షేప్ నెక్ లోనే ఇచ్చేసారు. ఇందులో వచ్చేసి పర్ల్ డిజైన్ అనేది మీకు చూడడానికి దొరుకుతుంది. అండ్ ఇందులో వచ్చేసి మీకు హ్యాండ్ వర్క్ ఇచ్చేసారు, థ్రెడ్ వర్క్ కూడా చూడడానికి దొరుకుతుంది. కింది వైపున చూస్తే మాత్రం బ్యూటిఫుల్ హ్యాండ్ వర్క్ తో ఇచ్చేసారండి. అది కూడా త్రీ డి లుక్ లో వచ్చేసింది. లీవ్ డిజైన్ ఇచ్చేసారు అన్నట్టు. డిజిటల్ ప్రింట్ లో వచ్చేసింది. ఇందులో సైజెస్ కావాలంటే సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సైజెస్ ఏంటి ఏంటి అని నేను చెప్తాను తర్వాత. ఫస్ట్ అయితే మనం కలెక్షన్స్ అయితే చూసేద్దాం. ఇగో ఇది వచ్చేసి ఇది కూడా షీమర్ ఫ్యాబ్రిక్ లో వచ్చేసింది. ప్రాపర్ వి షేప్ నెక్ ఇచ్చేసారు. Real mirror work and pearl work చూడడానికి దొరుకుతుంది. ఎంత బ్యూటిఫుల్ అండ్ ఫినిషింగ్ గా ఉందో. షైనింగ్ కూడా వచ్చేసి చాలా బాగుంది. కింది వైపున బార్డర్ చూస్తే కూడా real mirror work and pearl work మీకు చూడడానికి దొరుకుతుంది. ఇగో చూడండి రియల్ మిర్రర్ వర్క్ అండి. ఇందులో మీరు కనిపిస్తున్నారా? కెమెరా మాత్రం కంపల్సరీ కనిపిస్తున్నాలే. అండ్ నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసి చూసేద్దాం. ఫ్యాబ్రిక్ అయితే కాటన్ టైప్ లో ఫ్యాబ్రిక్ వచ్చేసింది అన్నట్టు. యూ షేప్ లో ఇచ్చేసారు. నెక్ వచ్చేసింది. ఇందులో మీకు థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు. అది కూడా పింక్ కలర్ లో ఇచ్చేసారు. Embroidery work and sequence work కూడా మీకు చూడడానికి దొరుకుతుంది. డిజిటల్ ప్రింట్ లో ఇచ్చేసారండి. ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసింది. కింది వైపున బార్డర్ మీరు చూసుకున్నట్టయితే మొత్తం వచ్చేసి embroidery work and sequence work లో మీకు చూడడానికి దొరుకుతుంది. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. నెక్స్ట్ కలెక్షన్ ఎలా వచ్చేసిందో. నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసి షీమర్ ఫ్యాబ్రిక్ లో ఇచ్చేసారు. ప్రాపర్ వచ్చేసి హ్యాండ్ వర్క్ తో ఇచ్చేసారు. ఫినిషింగ్ అండ్ డిజైన్ అయితే హ్యాండ్ వర్క్ డిజైన్ నాకైతే ఫుల్ ఫుల్ గా నచ్చేసింది అన్నట్టు. ఎంత బాగుందంటే చాలా ప్రిటీగా ఉంది కలెక్షన్ అన్నట్టు. యూ షేప్ లో నెక్ ఇచ్చేసారు. చూడండి ఎంత బాగా హ్యాండ్ వర్క్ ఇచ్చేసారు. అండ్ రియల్ మిర్రర్ వర్క్ కూడా మీకు చూడడానికి దొరుకుతుంది. అండ్ మీరు అక్కడక్కడ చూస్తే ఇగో ఇలా స్టోన్ అనేది అటాచ్డ్ గా ఇచ్చేసారు అన్నట్టు. కిందకు చూడండి బార్డర్ చూడండి ఎంత బాగుందో అసలుకి. బార్డర్ కూడా వచ్చేసి రియల్ మిర్రర్ వర్క్ తో ఇచ్చేసారు. దీని దుప్పట్టా చూద్దాం ఒకసారి. దుప్పట్టా కూడా వచ్చేసి చూడండి దుప్పట్టా వచ్చేసి సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ తో ఇచ్చేసారు. బార్డర్ కూడా వచ్చేసి మీకు చూస్తే ఇలా జరీ వీవింగ్ తో చూడడానికి దొరుకుతుంది అన్నట్టు. నెక్స్ట్ కూడా చూసేద్దాం. అవును, సైజ్ సైజ్ ఏం ఏం సైజ్ అంటే ఫోర్ సైజెస్ లో వస్తుంది అన్నట్టు. ఫోర్ సైజెస్ ఏమంటే M L X L two X L వస్తాయి అన్నట్టు. ఈ ఫోర్ సైజెస్ లో వస్తాయి. మీకు ఇంకా చాలా సైజెస్ కావాలి, three X L, four X L, five X L కూడా కావాలి, ఎస్ సైజ్ లో కావాలి అనుకుంటే అలా కూడా మీకు నచ్చినట్టుగా కస్టమైజ్ చేయించుకోవచ్చు మీకు నచ్చిన డిజైన్స్ తో అన్నట్టు. ఇగో ఇది కూడా వచ్చేసి U and with V shape లో నెక్ ఇచ్చేసారు. అండ్ పల్ వర్క్ వచ్చేసింది. ఇందులో హ్యాండ్ అండ్ థ్రెడ్ వర్క్ తోటి చూడడానికి అవుతుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి షీమర్ ఫ్యాబ్రిక్. ఇప్పుడు షీమర్ ఫ్యాబ్రిక్స్ అంటే చాలా అంటే చాలా ఫేమస్ అయినాయండి. చాలా అంటే చాలా ట్రెండింగ్. ఎందుకు ట్రెండింగ్ లో ఉన్నాయంటే ఇప్పుడిప్పుడే కొత్తగా లాంచ్ అయింది షీమర్ ఫ్యాబ్రిక్. అండ్ ఎందుకు ఫేమస్ అంటే అది టూ కలర్ షేడ్స్ లో కనిపిస్తుంది అండ్ షైనింగ్ అయితే ఫుల్ ఆన్ షైనింగ్ లో ఇస్తుంది అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి మీరు చూస్తున్నట్టయితే యూ షేప్ లో ఇచ్చేసారు. Beautiful embroidery work and hand work ఇచ్చేసారండి. Sequence work కూడా మీకు ఇగో ఇందులో చూడడానికి దొరుకుతుంది. ఇది వచ్చేసి సీక్వెన్స్ వర్క్ లో ఇచ్చేసారు. ఎంత బాగుంది. ఇది కూడా వచ్చేసి చూస్తే ఇది వచ్చేసి ఆర్గెంజా ఫ్యాబ్రిక్ లో ఇచ్చేసారు అన్నట్టు. హ్యాండ్ వర్క్ ఇక్కడ కూడా హ్యాండ్ వర్క్ తో ఉంది. అండ్ బార్డర్ వచ్చేసి కట్ బార్డర్ తో ఇచ్చేసారు. ఇక్కడ కూడా చూడండి డిజైన్ వచ్చేసింది ఇక్కడ. నెక్స్ట్ కూడా చూస్తాం. ఒకసారి ఒకవేళ దుప్పట్టా లెంత్ ఎంత అని అనుకుంటే మాత్రం ఒకసారి దుప్పట్టా లెంత్ మీకు చూపిస్తాను. దుప్పట్టా లెంత్ భయ్యా పక్కడోనా ఇక చూడండి దుప్పట్టా లెంత్ చూడండి ఎంత బాగుంది. అండ్ దుప్పట్టా దీని ప్రింట్ కూడా చూస్తే కలర్ కాంబినేషన్ కూడా వచ్చేసి ఎంత అంటే ఎంత బ్యూటిఫుల్ ప్రింట్ వచ్చేసిందో చూడండి. బాగుంది కదా. పట్టండి మనం ఆ డమ్మీది ఎవరిదో వాళ్ళకి వేసేద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అనేది చూసేద్దాం. నెక్స్ట్ కూడా వచ్చేసి చూస్తే ఇంత బ్యూటిఫుల్ డిజైన్ వచ్చేసింది. యూ షేప్ లో ఇచ్చేసారు. అండ్ ఇలా లట్కన్స్ టై చేసుకోవచ్చు అన్నట్టు సింపుల్ సూపర్ లుక్ లో ఇచ్చేసారు. కింది వైపున చూస్తే కట్ బార్డర్ తో ఇచ్చేసారు. మరి క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉంది. ఒకవేళ ఇంట్లో కూర్చొని బిజినెస్ చేయాలనుకుంటే ఫుల్ గా సపోర్ట్ ఇస్తాం. కలెక్షన్స్ అయితే మీ ముందు ఉన్నాయి కదా. మన దగ్గర కలెక్షన్స్ ఎలా దొరుకుతాయి, ఎలా ఉంటాయి, అసలుకి బ్యూటిఫుల్ గా ఉంటాయని ఇగో ఇలా చూపించడానికి వీడియోస్ లో మీకు డైలీ వీడియోస్ తీస్తూనే ఉన్నాం. కలెక్షన్స్ అనేది మేము చూపిస్తూనే ఉన్నాం అన్నట్టు. ఇగో దీని ఫ్లేర్ చూడండి ఎంత బాగుందో. ఇంట్లో కూర్చొని మీరు ఆర్డర్ చేయాలి అనుకుంటే అలా కూడా ఆర్డర్ చేసుకోవచ్చండి. ఎలా అంటే వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ అనేది చేసుకోవచ్చు. ఇలాంటి కలెక్షన్స్ ఇంకా చూడాలి అనుకుంటే మా ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మినిమం ఆర్డర్ ఎంత అనుకుంటే మాత్రం ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి థర్టీ థౌసండ్ దాకా కంపల్సరీ ఉండాల్సిందే. మళ్ళీ ఇన్సూరెన్స్ త్రూ మన పార్సల్స్ పోతే టెన్షన్ లేకుండా ఉంటుంది. ప్లస్ పాయింట్ ఏంటి తెలుసా, వీడియో కాల్ ద్వారా మీకు అన్ని కలెక్షన్ అనేది చూపించడం జరుగుతుంది. తెలుగు వారు ఉన్నారు, టెన్షన్ లేకుండా కన్వర్జేషన్ అవుతుంది. ఫ్యాబ్రిక్ నాలెడ్జ్ కూడా ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. మరి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఇప్పుడే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇలాంటి కలెక్షన్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.